సావిత్రి సావిత్రి నా మంగళ సూత్రం గట్టిది లేకపోతే ఈయన రాత్ర గుడుకుమనేవారు అయ్యో రోడ్ కొమ్మిన పచ్చళ్ళే అలా అయిపోయారు ఏంటండి అదే నాకు అర్థం కావటం లేదక్క ఉదయం నుంచి అడిగి అడిగి నా నోరు అరిగిపోయింది కానీ ఈయన నోరు విప్పడం లేదు ఏమండి అక్క వచ్చింది కనీసం ఇప్పటికైనా చెప్పండి కొట్టిన వాళ్ళని అక్క కుమ్మేస్తారు చెప్పండి రాంబాబు గారు అసలు ఏం జరిగింది మీలాంటి మగాళ్ళు ఇలా ఫీల్ అయితే ఎలా అక్క ఉండక నేను వెళ్ళి టీ తీసుకొస్తా ఏరా పెళ్ళాన్ని ఏడిపిస్తున్నావని నాలుగు తగిలిస్తే రేప్ చేయడానికి వస్తావా అసలు నిన్న సంసారానికి పనికి రాకుండా చూడండి కాళ్ళు చేతులు నట్టుతో బిగించినట్టు చాలా టైల్ గా ఉంది కొట్టింది ఎవరో కానీ దెబ్బ తెలియకుండా చాలా టెక్నికల్ గా కొట్టారు కొంచెం సరిచయ మా ఇన్ని ఒక్క నిమిషం నేను సెట్ చేస్తాను కదా పర్వాలేదు జాగ్రత్తగా ఉంటే అన్ని సర్దుకుంటాయి లేదంటే ఫ్యూజ్ కాలిపోద్ది బుద్ధిగా ఇంట్లో ఉండి పెళ్ళాన్ని పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకో ఆ అక్కా ఏం చెప్పావక్కా నువ్వి కాలినికి రానివి నా మాంగల్యాన్ని కాపాడావు చాలా థాంక్స్ అక్క వెళ్లిస్తానమ్మా సరేనక్క అద్దె తీసుకోకుండా ఫ్రీగా ఇల్లు ఇచ్చే శ్రీకన్య లాంటి ఓనర్ ఎక్కడ దొరుకుతుంది అందుకనే కదా శ్రీకన్య ఖాళీ చేస్తాననేది చాలే ఊరికే బాబాయ్ రేపు ఎవరు సరే మాత్రం కాలని ఖాళీ చేయాలా మళ్ళీ మళ్ళీ ట్రై చేయ గజనీ మహమ్మద్ లాగా చాలే ఊరు మీరు చెప్పిన వాటిని పిచ్చేదో లాగా పుల్లెట్లో పెట్టాను ఏదో మేమే తప్పు చేసినట్టు తెగ ఫీల్ అయిపోతున్నావేంటి సర్కస్ చూడడానికి ప్రేక్షకులు వచ్చినప్పుడు పులిని బోన్ లో పెట్టే రింగ్ మాస్టర్ ఆడిస్తాడు నువ్వేం చేసావు నిద్రపోయే పులిని బయటికి లాక్కొచ్చావు ఆ సిచ్యువేషన్ లో సర్కస్ లో ఎవడైనా ప్రేక్షకుడు ఉంటాడా కరెక్ట్ కరెక్ట్ నేను నేను ఈ వదిలి పెట్టి పారిపోతాను ఇంత సడన్ గా కాల్ని ఖాళీ చేస్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి డౌట్ వస్తాయి కాలనీ నుంచి నువ్వు ఖాళీ చేయటం కాదు కాలనీ నుంచి శ్రీకంఠని ఖాళీ చేయించాలి అదేలా కుదురు ఆ కాలనీ నువ్వు కొంటే కాలనీ కొంటమా అద్దె కట్టడానికి దికానో లేదు కాలనీ ఎలా కొంట నల్ ఏ అదృష్టదేవుడు ఆకాశం నుంచి ఊడిపడి బంగారు బిందెలిక్తే తప్ప బాబా అక్కడే తెలియదండి రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడుంటే నేనే రక్షించి తీసుకొచ్చాను యు ఆర్ గ్రేట్ ఆవిడెవరో తెలుసా వంద కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలు జెకే ఇండస్ట్రీస్ అండ్ ఫైనాన్స్ కంపెనీకి ప్రొపరైటర్ పేరు సుందరీదేవి ఎస్క్యూజ్ మీ మేడం కరోస్ ప్రోలోకి వచ్చారు యా బిల్ తినండి మేడం పాడుతు పాడుతు పని చేస్తుంటే అలుపు మున్నది బకాయర నీకిస్తే ఆనందంగా ఉంటది అరుడు ఆ అరుడు ద రా బా రా బావనికు మొహమాట మిమ్మల్ని కాపాడింది ఆ ఈ మాత్రానికే నమస్కారం ఎందుకండి మనిషి అన్న తర్వాత ఆ మాత్రం చేయకపోతే ఇలా పైగా డబ్బున వాళ్ళు మీలాంటి వాళ్ళు సాయం చేస్తే పుణ్యం పురుషార్థం తప్పుతుంది కదా అంతే కా బావా అంతే అంతే నా విజిటింగ్ కార్డ్ మీరు నన్ను రేపు వచ్చి అబ్బా ఇల్లు పెద్దదే ఖర్చు పెంచొచ్చు ఇదిగో మీ ఇద్దరికి ముందే నేను చెప్తున్నా మేడం గారు డబ్బు ఎంత కావాలని అడిగితే ఫిగర్ నేనే చెప్తా అబ్బాయి సమానంగా పంచుకోవాలి ముందే చెప్తున్నా ఇది చాలా అన్యాయం అసలు కాపాడింది నేను ఓకే తల్లి బిడ్డ అన్యాయం ఒక ఇరవై పర్సెంట్ ఎక్స్ట్రా తీసుకోవాలా అన్నా బాగుంది మిమ్మల్ని సేవ్ చేసిన వాళ్ళు వస్తామని ఫోన్ చేశారు మేడం హలో ఫ్రెండ్ అండి కూర్చోండి ఎలా ఉన్నారు మేడం ఏం తీసుకుంటా ఎంత ఇచ్చినా తీసుకుంటా అండి ఏంటి ఆలోచిస్తున్నారు అంటే మీ వారు మేడం గారికి ఇంకా పెళ్లి కాలేదు అవును నా మనసుకు నచ్చిన మనిషి ఇంకా కనిపించలేదు ప్రతివాళ్ళు నా ఆస్తిని చూస్తారు కానీ నన్ను అర్థం చేసుకునే మనిషి ఇప్పటి దొరకలేదు అంతేలేండి మీలాంటి అందగత్తికి ముగ్గుడు దొరకటం అంత తేలిక కాదు అందులో మేడం మనసు చాలా సున్నితమైంది చిన్న విషయాన్ని కూడా బాగా అర్థం కష్టపెట్టకూడదు నా దృష్టిలో భార్యాభర్తలంటే భర్తలు వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా కలిసి ఉన్నారు అందుకే ఇన్ని తరాలైనా మనకు వాళ్ళు ఆదర్శ దంపతులు నా దృష్టిలో భార్య అంటే మగోళ్ళు సగం ఆవిడికి తల్లొప్పొస్తే మనం అమృతాంజనం రాసుకోవాలి ఆవిడికి జ్వరం వస్తే మనం టాబ్లెట్ వేసుకోవాలి ఆవిడకి ఎక్కడన్నా కాలితే మనం బర్ణాలు రాసుకోవాలి ఒక్క మాటలో చెప్పాలంటే ఆవిడ గర్భిణీ అయితే మనం ప్రసవించాలి నా దృష్టిలో వైఫ్ అంటే వెలకట్లేని వజ్రం అండి ఆవిడ్ని ఉద్యోగాలని వంటలని కష్టపెట్టకుండా తోడుగా నీడగా గుండెల్లో గుడి కట్టి రోజు కర్పూర హారతలు ఇవ్వాలండి అదండి నాకు భార్యపై ఉన్న ఒపీనియన్ వెరీ గుడ్ చాలా గొప్పగా చెప్పారు ఈ రోజు నుంచి మీ నాకు గుడ్ ఫ్రెండ్స్ చాలా థ్యాంక్స్ అండి ఇస్తే వెళ్ళిపోతాం అవును మీ ముగ్గురులో ఎవరికైనా పెళ్ళైందా నాకు కాలేదు మేడం నాకు కాలేదు మేడం వీళ్ళిద్దరికీ కాలేదంటే ఎలా అవుతుంది నాకు అవలేదు మేడం మీరు నాకు ప్రాణదానం చేసిన వ్యక్తులు మీ మాటలు నన్ను చాలా ఇంప్రెస్ చేశాయి అందుకే నేను ఒక డెసిషన్కి వచ్చాను మీ ముగ్గురులో ఒకళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అయితే మా రాంబాబుని పెళ్లి చేసుకోండి మేడం మా చంద్రాన్ని చేసుకోండి అలా కాదులేండి వీళ్ళిద్దరు ఎవరో ఒకరిని చేసుకోండి ఆహా చాలా గొప్ప ఫ్రెండ్షిప్ అండి మీది మీ ముగ్గురు నాకు చాలా బాగా నచ్చారు ఒక వారం రోజుల్లో మీలో ఎవరిని పెళ్లి చేసుకునేది డిసైడ్ చేస్తాను అర్థమైంది కదా ఇక నుంచి మీ బిహేవియర్ మీద ఒక కన్యాస్ నాకు నచ్చిన వాళ్ళకి మంచి మార్కులు కూడా వేస్తాను ఆగండి అక్కడ అమ్మమ్మ ఏ మీ నటనలు మీ నటన సినిమా వాళ్ళు చూస్తే మీ ఇద్దరికి ఆస్కారే ఏంటి నీకు పెళ్ళి అవ్వలేదా అవును నువ్వు మాత్రం ఏంటి రీసెంట్ గానే కదా పెళ్ళైంది నీకు నీకు మాత్రం పెళ్ళి అని అంత ఆస్తులు కూడా నేను రామబాబు అనుకుంటున్నా రే మీరే నేను అనుకుంటా నాకు ఏం చిట్ట లేదు చిట్టచివర్కి సుందరిని పెళ్లి చేసుకునేది నేనే ఆ శ్రీకన్య కళ్ళనే కొంటాను దాని మీద పగ తెచ్చుకుంటాను అంటే సుందరి నిన్నే పెళ్లి చేసుకుంటుందని అని మెంటల్ గా ఫిక్స్ అయిపోయావా నా గ్లామర్ మీద నాకు నమ్మకం అంతొదమ్మ ఎందుకంటే ముందసల మన ముగ్గురికి పెళ్ళేయందన్న విషయం దొంగల్లాగా ఒకరికి తెలియకుండా ఒకడు సుందరి దగ్గర రివీల్ చేయకూడదు ఇదిగో ముఖ్యంగా రాంబాబు నీకు చెప్తున్నాను నేను నా చెప్తా ఏంటి ఇది జపస్ కదా ఒరే నీ కొడ చెప్తున్నానే నీ చెప్పేది అందర రామాబవలనే ఉంటారంటే ఏయ్ రామాబవగ గొడవలు వస్తాయినే మనం మర్యాదగా జెంటిల్మెన్ అగ్రిమెంట్ కి రావాలి ఓకే సుందరి ముగ్గురులో ఒకళనే పెళ్లి చేసుకుంటే మిగతా ఇద్దరి పరిస్థితి ఏంటి అదా నీ డౌట్ యా ఇలా చేస్తే ఎలా ఉంటుంది ఎలా సుందరి ఎవరిని పెళ్లి చేసుకున్నా వాళ్ళు మిగతా వాళ్ళిద్దరికి చిరొక కోటి రూపాయలు ఇవ్వాలి ఓకే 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 పిచ్చిన కాపాడింది నేనైతే క్రెడిట్ మీరు కొట్టేసి సుందరికి మొగుడైపోవాలనుకుంటున్నారా సుందరిని వారం రోజుల్లో పడగొట్టి మీ ఇద్దరికి షాక్ ఇస్తాను మీ ఇద్దరిలోకి కుర్రాన్ని ఉత్సాహవంతుడిని సుందరి నాకు కాకుండా మీకెలా పడుతుందిరా నా లేటెస్ట్ తెలివితేటలతో ఆ సుందరిని లూప్ లైన్ లోకి లాగి ఆమె ఆస్తికి వారసు కాకపోతే నా పేరు చంద్రం కాదురా హైట్ తక్కువ ఏజ్ ఎక్కువ అనుకుంటున్నారేమో అసలు ఈ పర్సనాలిటీ అంటేనే అమ్మాయిలు పెళ్లిస్తారా జుట్టుబడింది తక్కువ అంచనా వేస్తున్నారేమో ఎప్పుడు అలా అనుకోవద్దు సుందరిని పెళ్లి చేసుకుంటాను ఆ కాలనీకి ఓనర్ అవుతా ఛాలెంజ్